నమస్కారం, welcome to AVR TV. వాహనదారులకు అగచాట్లు. ఉమ్మడి నెల్లూరు తిరుపతి జిల్లాలోని నాయుడుపేట పట్టణంలోకి ఎంట్రీ అవ్వాలంటే భయభ్రాంతులకు గురవుతున్న వాహనదారులు. ఇటు అంబేద్కర్ విగ్రహం, అటు రాజశేఖర్ రెడ్డి విగ్రహం పక్కనే ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో గల నాయుడుపేట పట్టణంలోకి రావాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్న వాహనదారులు ప్రజలు పంట కాలువలు ఏర్పడుతున్న కాలువ ఆ కాలువను పూడ్చండి మహాప్రభో అంటున్న వాహనదారులు. నాయుడుపేట ఎంట్రీకి ముఖద్వారం అయినందువలన లోపలికి వెళ్లాలంటేనే భయపడుతున్న వాహనదారులు. స్కూల్ వాహనం, వన్ నాట్ ఎయిట్ వాహనం, ఆటో, కారు, బైకు ఏ వాహనం వెళ్లాలన్నా ఈ దారిన వెళ్లాల్సిందే. ఈ కాలువ కొంతకాలంగా ఇలానే ఉందని వాహనదారులు వాపోతున్నారు. అయ్యా అధికారులారా స్పందించండి, మా వాహనాలను కాపాడండి. వేలకు వేలు పెట్టి కొన్న వాహనాలు చెడిపోయే రిపేర్లు వస్తున్నాయి. పై అధికారులైనా స్పందించి ఈ కాలువను పూడ్చాలని వాహనదారులు, పాదాచార్యులు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. Naidupeta crime reporter T Ravikumar, cameraman Babu, A P bureau incharge Mutyalaiah.